ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడన పట్టణంలో మర్కజ్ దారుల్ బీర్ ట్రస్ట్ విద్య మరియు సంక్షేమ ట్రస్టు బాలికల ఉన్నత పాఠశాల, మహిళా అరబిక్ కళాశాల ట్రస్టు అడ్మినిస్ట్రేటర్ గౌరవనీయులు డాక్టర్ సయ్యద్ మహమ్మద్ అదానీ గారి ఆధ్వర్యంలో డెబ్బైవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులతో, ముస్లిం పెద్దలతో బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం కృష్ణా జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పెరిక కుల పొరిగిరి క్షత్రియ ఏపీ రాష్ట్ర సమన్వయకర్త బత్తుల రమేష్ బాబుని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మర్కజ్ దారుల్ బీర్ విద్య మరియు సంక్షేమ ట్రస్టు బాల బాలి బాలికల ఉన్నత పాఠశాల, మహిళా అరబిక్ కళాశాల ట్రస్ట్ అడ్మినిస్ట్రేటర్ గౌరవనీయులు గౌరవనీయులు డాక్టర్ సయ్యద్ మహమ్మద్ అదానీ గారు సాలువతో సత్కరించి దివ్య ఖురాన్ బత్ బత్తుల రమేష్ బాబు గారికి బహుకరించడం జరిగినది. అడ్మినిస్ట్రేటర్ గౌరవనీయులు డాక్టర్ సయ్యద్ మహమ్మద్ అదానీ గారు సాలువతో సత్కరించి, సన్మానించి దివ్య ఖురాన్ బత్తుల రమేష్ బాబు గారికి బహుకరించడం జరిగినది. ఆగస్టు పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీ పదిహేను డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగినది. గతంలో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ముస్లిం సమాజం వివిధ సమస్యలపై పెడనపట్టణం మున్సిపల్ ఆఫీసు నందు ఆఫీసు ఎదురుగా గల భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్కు వద్ద జరిగిన శాంతియుత రిలే నిరాహార దీక్ష సందర్భంగా సుమారుగా నలభై ఐదు రోజులు చేయటం జరిగినది. శాంతియుత రిలే నిరాహార దీక్షలో భారత రాజ్యాంగం ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది రాజ్యాంగ ఆర్టికల్ శాంతియుత రిలే నిరాహార దీక్షలో నేను వివరించడం జరిగినది. భారత రాజ్యాంగం ఆర్టికల్ పదిహేను, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది రాజ్యాంగ ఆర్టికల్ శాంతియుత రిలే నిరాహార దీక్షలో నేను వివరించడం జరిగినది. ఆ సందర్భంగా పెడన పట్న పట్టణ ముస్లిం సోదరులు, ముస్లిం మత పెద్దలు పూలమాలలతో, సాలువలతో ఘనంగా సత్కరించి సత్కరించి సన్మానం చేసి దివ్య ఖురాన్ నాకు Battula Ramesh బాబునైన నాకు బహుకరించడం జరిగినది. శాంతియుత రిలే నిరాహార దీక్షలో వివరించడం జరిగినది. ఆ సందర్భంగా పెడన పట్టణ ముస్లిం సోదరులు, ముస్లిం మత పెద్దలు పూలమాలలతో సాలువతో ఘనంగా సత్కరించి సన్మానించి దివ్య ఖురాన్ నాకు Battula Ramesh బాబునైన నాకు బహుకరించడం జరిగినది. పెడన పట్టణ ముస్లిం సోదరులు, ముస్లిం పెద్దలచే రెండుసార్లు ఘనంగా సన్మాన సత్కారాలు జరగటం అల్లా కరుణగా, కటాక్షంగా, దీవెనగా నేను భావిస్తున్నాను. పెడన పట్టణ ముస్లిం సోదరులు, ముస్లిం పెద్దలచే రెండుసార్లు ఘనంగా సన్మాన సత్కారాలు జరగటం అల్లా కరుణగా, కటాక్షంగా, అల్లా దీవెనగా భావిస్తున్నాను. పెడన మర్కజ్ దారుల్ బీర్ విద్యా మరియు సంక్షేమ ట్రస్టు బాల బాలికల ఉన్నత పాఠశాల మహిళా అరబిక్ కళాశాల ట్రస్టు అడ్మినిస్ట్రేటర్ గౌరవనీయులు డాక్టర్ సయ్యద్ మహమ్మద్ ఆదానీ గారు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందేశం ఇవ్వవలసినదిగా, మాట్లాడవలసినదిగా కోరి ఉన్నారు. ఆ సందర్భంగా నేను స్వాతంత్ర డెబ్బైవ డెబ్బ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందేశాన్ని ఇవ్వటం జరిగినది. ముందుగా ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడన పట్టణం, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశ హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు, జైన, బుద్ధ సోదరి సోదరులందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేటి బాలలే రేపటి పౌరులైన విద్యార్థిని విద్యార్థులకు పెడన మర్కజ్ దారుల్ బీర్ విద్యా సంక్షేమ బాలికల ఉన్నత పాఠశాల మహిళా అరబిక్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందరో ఇంకెందరో స్వాతంత్ర వీరుల నిరూపమాన త్యాగఫలం మన దేశ స్వాతంత్రం. సమత కోసం, మమత కోసం, మన దేశ స్వాతంత్రం కోసం ఉరికంబాన్నే ఆహ్వానించారు నాటి స్వాతంత్ర సమరయోధులు. స్వాతంత్ర సమరయోధులు కలలు కన్నది భారతదేశంలో సమ సమాజ స్థాపన నిర్మాణం కోసం అని మనం అందరము గుర్తుపెట్టుకోవాలి. స్వాతంత్ర సమరయోధులు స్వతంత్రం వచ్చిన తర్వాత వారు కన్న కలలు ఏమిటంటే మన భారతదేశంలో సమ సమాజ నిర్మాణ స్థాపన జరగాలని వారు కోరుకున్నారు. మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. నేటి బాలలే రేపటి భావి పౌరులు. డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సోషల్ ఇంజనీర్లుగా, రైతులుగా, శ్రామికులుగా, సైనికులుగా, సైంటిస్టులుగా, శాస్త్రవేత్తలుగా, పారిశ్రామికవేత్తలుగా, ఐఏఎస్, ఐపీఎస్ ఉపాధ్యాయులుగా, ఆత్మ ఆధ్యాత్మిక విశ్వ గురువులుగా నేటి బాలలే దేశ ఆర్థికాభివృద్ధికి జాతి నిర్మాతలు నేటి బాలలు.
పల్లెల్లో, గ్రామాల్లో, మండలాల్లో, నియోజకవర్గాల్లో, జిల్లాల్లో, రాష్ట్రంలో, భారత భారతదేశ ప్రతి చోట హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు, బౌద్ధ, జైనులు అన్ని మతాల వారు సోదరు సోదరులే అని ఐక్యతా రాగం రాగం భారతదేశంలో ప్రతిధ్వనించాలి. మరొకసారి, పల్లెల్లో, గ్రామాల్లో, మండలాల్లో, నియోజకవర్గాల్లో, జిల్లాల్లో, రాష్ట్రాల్లో, భారతదేశ ప్రతి చోట హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు, బౌద్ధ, జైనులు అన్ని మతాల వారు సోదరి సోదరులే, భారతీయులందరూ నా సోదరి సోదరులే అని ఐక్యతా రాగం భారతదేశంలో ప్రతిధ్వనించాలి. అప్పుడే మన దేశానికి నిజమైన స్వాతంత్రం అని నా భావన. అప్పుడే మన దేశానికి నిజమైన స్వాతంత్రం అని నా భావన. మత సామరస్యంతో, శాంతి సౌభాగ్యాలతో, పాడి పంటలతో మన దేశం అభివృద్ధి చెందాలి. మత సామరస్యంతో, శాంతి సౌభాగ్యాలతో, పాడి పంటలతో మన దేశం అభివృద్ధి చెందాలి. జై జవాన్, జై కిసాన్, జై జాతి నిర్మాత ఉపాధ్యాయ, జై విశ్వ గురువు ఆధ్యాత్మిక గురువులు, జై సోషల్ ఇంజనీర్లు. డెబ్బైవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై జవాన్, జై కిసాన్, జై జాతి నిర్మాత ఉపాధ్యాయ, జై విశ్వగురువు ఆధ్యాత్మిక గురువులు, జై సోషల్ ఇంజనీరు. వారందరికీ కూడా మనస వాచ కర్మన శిరస్సు వంచి డెబ్బై డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విద్యపరంగా, ఆర్థికంగా, వ్యవసాయకంగా, పారిశ్రామికంగా, సాంకేతికంగా, సమ సామాజికంగా అభివృద్ధి చెందాలి. నా భారతదేశం విద్యపరంగా, ఆర్థికంగా, వ్యవసాయకంగా, పారిశ్రామికంగా, సాంకేతిక రంగాల్లో సామాజికంగా అభివృద్ధి చెందాలి. భారత ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగపరంగా కుల, మత, వర్గ, పురుష, స్త్రీ, లింగ భేదం లేకుండా, రంగు విచక్షత, తారతమ్య, జాతి భేదం లేకుండా డెబ్బైవ స్వాతంత్ర ఫలాలు అందరికీ అందాలి. భారత ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగ పరంగా కుల, మత, వర్గ, పురుష, స్త్రీ, లింగ భేదం లేకుండా, రంగు రంగు విచక్షత, తారతమ్య, జాతి భేదం లేకుండా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర ఫలాలు నా దేశంలో అందరికీ అందాలి. స్వతంత్ర భారత దేశంలో రైతు కంటతడి పెట్టరాదు. స్వతంత్ర భారతదేశంలో రైతు కంటతడి పెట్టరాదు, పెట్టించరాదు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నిరుపేదలకు పట్టెడన్నం పెట్టగలగాలి. అదే డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నిరుపేదలకు, నిరాభాగ్యులకు పట్టెడన్నం పెట్టగలగాలి. అదే డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం. మన దేశంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర ఫలాలు వంద శాతం పొందుకోవాలి అంటే మన దేశంలో సంపూర్ణ సాంకేతిక, శాస్త్రీయ, ఆధ్యాత్మిక విద్యా వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. మన దేశంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర ఫలాలు వంద శాతం పొందుకోవాలి అంటే మన దేశంలో సంపూర్ణ సాంకేతిక, శాస్త్రీయ, ఆధ్యాత్మిక విద్యా వ్యవస్థ, టెక్నాలజీ విద్యా వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రపంచ దేశాల్లో మన దేశం ఆర్థికాభివృద్ధిలో అగ్రస్థానం ఉండాలి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రపంచ దేశాల్లో మన దేశ ఆర్థికాభివృద్ధి అగ్రస్థానంలో ఉండాలి. యువతరం నవతరం గలమెత్తితే ప్రపంచ దేశాల్లో అగ్రస్థానం మన భారతదేశందే మిత్రమా మిత్రమా. యువతరం నవతరం గలమెత్తితే ప్రపంచ దేశాల్లో అగ్రస్థానం మన భారతదేశందే మిత్రమా ఓ మిత్రమా. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భారతీయ మహిళామ తల్లులు కుటుంబ నిర్వహణతో పాటు భారతదేశ ఆర్థికాభివృద్ధి కుటుంబంలో ప్రముఖ పాత్ర పోషించాలి, ప్రగతి సాధించాలి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భారతీయ మహిళామ తల్లులు కుటుంబ నిర్వహణతో పాటు భారతదేశ ఆర్థికాభివృద్ధి కుటుంబంలో కుటుంబంలో ప్రముఖ పాత్ర పోషించాలి, ప్రగతి సాధించాలి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మహిళా సాధికారత, మహిళా ఆర్థిక స్వావలంబన దశగా మన భారతదేశం పయనించాలి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళా సాధికారత, మహిళా ఆర్థిక స్వావలంబన దశగా మన భారతదేశం పయనించాలి. మన స్వతంత్రం ఒక మేడిపండు కారాదు, మన రాజరికం ఒక రాచపుండు కారాదు. మన స్వతంత్రం ఒక మేడిపండు కారాదు, మన రాజరికం ఒక రాజపుండు కారాదు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం రోజు ఆకాశ గగన వీధుల్లో రెపరెపలాడుతుంది మూడు రంగుల జెండా, మువ్వెన్నెల జెండా, మన జాతీయ జెండా. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం రోజున ఆకాశ గగన వీధుల్లో రెపరెపలాడుతుంది మూడు రంగుల జెండా, మువ్వెన్నెల జెండా, మన జాతీయ జెండా. మన దేశానికి స్వాతంత్రం రావటానికి ఎందరో ఇంకెందరో మహాత్ములు, మహానుభావులు, త్యాగధనులు తమ మాన ప్రాణాలను అర్పించారు. మన దేశానికి స్వతంత్రం రావటానికి ఎందరో ఇంకెందరో మహాత్ములు, మహానుభావులు, త్యాగధనులు తమ మాన ప్రాణాలను అర్పించారు. వారి నిరూపమాన త్యాగం వల్లే ఈరోజు మనం స్వేచ్ఛాయుతమైన దేశంలో జీవిస్తున్నాం. వారు నిరూపమాన త్యాగాల వల్లే ఈరోజు మన స్వేచ్ఛ స్వతంత్ర వాయువుల్ని మనం ఈ దేశంలో మన దేశంలో జీవిస్తున్నాం. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్రం కేవలం మన హక్కులకు గుర్తింపు మాత్రమే కాదు, అది మన బాధ్యతలు గుర్తుగా కూడా. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం కేవలం మన హక్కులకు గుర్తింపు మాత్రమే కాదు, అది మన హక్కుల బాధ్యతలు గుర్తుగా కూడా.
ప్రతి భారతీయుడు మన దేశం పట్ల గౌరవం, సమాజం పట్ల నిబద్ధత, ప్రజాసేవ పట్ల తపన కలిగి ఉండాలి. ప్రతి భారతీయుడు మన దేశం పట్ల గౌరవం, సమాజం పట్ల నిబద్ధత, ప్రజాసేవ పట్ల తపన కలిగి ఉండాలి. అభివృద్ధి, ఐక్యత, న్యాయం ఇవి మన దేశాన్ని ముందుకు నడిపించే మూడు స్తంభాలు. అభివృద్ధి, ఐక్యత, న్యాయం ఇవి మన దేశాన్ని ముందుకు నడిపించే మూడు స్తంభాలు. భారత మాతకు సేవ చేయటం మనకు గర్వకారణం. మన దేశ భారత మాతకు మాతృదేవో భవ. తల్లి పాదాల కింద స్వర్గం ఉంది, దివ్య ఖురాన్. తల్లి పాదాల కింద స్వర్గం ఉంది, దివ్య ఖురాన్. భారత మాతకు సేవ చేయటం మనకు గర్వకారణం. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు మనం అందరం ప్రతిజ్ఞ చేద్దాం. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు మనం అందరం ప్రతిజ్ఞ చేద్దాం. మన దేశం కోసం, మన ప్రజల కోసం, మన భవిష్యత్తు కోసం నిరంతరం శ్రమిద్దాం. మన దేశం కోసం, మన ప్రజల కోసం, మన భవిష్యత్తు కోసం నిరంతరం శ్రమిద్దాం. స్వాతంత్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ పునరంకితం కావాలని ఆకాంక్షిస్తూ దేశ ప్రజలందరికీ డెబ్బైవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బత్తుల రమేష్ బాబు. స్వాతంత్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ పునరంకితం కావాలని ఆకాంక్షిస్తూ దేశ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు బత్తుల రమేష్ బాబు. దేశమంటే దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండా దండ మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. ఎన్ని భేదాలున్నా, మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం. ఎన్ని భేదాలున్నా, మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్. బోలో స్వతంత్ర భారత్ కీ జై! బోలో స్వతంత్ర భారత్ కీ జై! జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్. బోలో స్వతంత్ర భారత్ కీ జై! బోలో స్వతంత్ర భారత్ కీ జై! డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందేశం. కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడన మండలం మర్కజ్ దారుల్ బీర్ విద్య మరియు సంక్షేమ ట్రస్టు బాల బాలికల ఉన్నత పాఠశాల, మహిళా అరబిక్ కళాశాల ట్రస్టు అడ్మినిస్ట్రేటర్ గౌరవనీయులు డాక్టర్ సయ్యద్ అహ్మద్ డాక్టర్ సయ్యద్ అహ్మద్ ఆదానీ గారికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన స్వాతంత్ర దినోత్సవం సందర్భాన్ని తన తన బాలికల ఉన్నత పాఠశాల, మహిళా అరబిక్ కళాశాల, విద్య మరియు సంక్షేమ ట్రస్టు మరియు అడ్మినిస్ట్రేటర్ మర్కజ్ దారుల్ బీర్ సంక్షేమ ట్రస్టు గౌరవనీయులు సై డాక్టర్ సయ్యద్ మహమ్మద్ ఆదానీ గారికి డెబ్బైవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు అరబిక్ మహిళా కళాశాలలో స్వాతంత్ర సందేశం ఇవ్వుటకు అవకాశం ఇచ్చినందుకు మరియు వారికి మనస వాచ హృదయపూర్వకంగా నమస్కార సుమాంజలు తెలియజేస్తున్నాను. బలో స్వతంత్ర భారత్ కీ జై, బలో స్వతంత్ర భారత్ కీ కే జై, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. మరొక్కసారి కృష్ణా జిల్లా పెడన, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశం హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు, జైన, బౌద్ధవ అన్ని మతాల వారికి, భారతదేశంలో ఉన్న వారందరూ నా సోదరి సోదరులే. వారందరికీ మనస వాచ కర్మన హృదయపూర్వకంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఈ సందర్భంగా మర్కజ్ దారుల్ బీర్ విద్యా మరియు సంక్షేమ ట్రస్ట్ బాలికల ఉన్నత పాఠశాల, మహిళా అరబిక్ కళాశాల అడ్మిస్ ట్రస్ట్ అడ్మినిస్ట్రేటర్ గౌరవనీయులు డాక్టర్ సయ్యద్ మహమ్మద్ ఆదానీ గారికి డెబ్బైవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, వారు మహిళా అరబిక్ కళాశాల యందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందేశాన్ని మాట్లాడటకు నాకు అవకాశం కల్పించినందుకు మరొక్కసారి అల్లా యొక్క కరుణా కటాక్షాలు మరి డాక్టర్ సయ్యద్ మహమ్మద్ ఆదానీ గారికి ఉండాలని నాకు ఈ అవకాశం కల్పించినందుకు మరొక్కసారి మరి డాక్టర్ సయ్యద్ అహ్మద్ ఆదానీ గారికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి మనసా వాచా కర్మణ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. బలో స్వతంత్ర భారత్ కీ జై, బలో స్వతంత్ర భారత్ కీ జై, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. మరొక్కసారి చిన్న విన్నపం, నాకు కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం వారు నాకు సన్మానం చేశారు. అలాగే పెడన మండలం జింజేరు గ్రామం గౌడ ఆ కులస్తులు నాకు సన్మానం చేశారు. అలాగే మచిలీపట్నం జేఏసీ, దళిత జేఏసీ వారు నాకు సన్మానం చేశారు. అలాగే భద్రాచలం భద్రాచలం కొత్తగూడెం పొరుగిరి క్షత్రియ పెరిక కుల సంఘం వారు నాకు సన్మానం చేశారు. వివిధ సంస్థల ద్వారా వివిధ అలాగే మరి పెడన వైఎస్ఆర్ కాలనీ అంటే పలోటి స్కూల్ వెనకాల మరి మసీద్ ప్రారంభోత్సవం సందర్భంగా కూడా మా పెడన ముస్లిం సోదరులు, ముస్లిం మత పెద్దలు నాకు సన్మానం చేయటం జరిగింది. అన్ని సన్మానాల కంటే మరి అన్ని సన్మానాల కంటే నేను ఎక్కువగా సంతోషించింది అల్లా యొక్క కృప, దేవుడి యొక్క కటాక్షంతో నాకు సన్మానం గొప్పగా జరిగిన సన్మానం అన్నిట్లో కల్లా ప్రముఖమైంది, గౌరవనీయమైంది. నేను హృదయపూర్వకంగా గౌరవించదగ్గ సన్మానం నాకు చేసిన వారు ముఖ్యంగా ఎవరంటే మర్కజ్ దారుల్ బీర్ విద్యా మరియు సంక్షేమ ట్రస్టు, బాల బాలికల ఉన్నత పాఠశాల, మహిళా అరబిక్ కళాశాల ట్రస్ట్ అడ్మినిస్ట్రేటర్ గౌరవనీయులు డాక్టర్ సయ్యద్ మహ్మద్ ఆదానీ గారు నాకు డెబ్బైవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా సత్కరించి సన్మానించి దివ్య ఖురాన్ నాకు బహుకరించడం జరిగింది. మరి ఆ సన్మానానికి మరి ఆ అల్లా యొక్క కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మరొక్కసారి మర్కజ్ దారుల్ బీర్ వి విద్యా మరియు సంక్షేమ ట్రస్టు, బాల బాలికల ఉన్నత పాఠశాల, మహిళా అరబిక్ కళాశాల ట్రస్టు అడ్మినిస్ట్రేటర్ గౌరవనీయులు గౌరవనీయులు డాక్టర్ డాక్టర్ సయ్యద్ అహ్మద్ ఆదానీ గారికి మరొక్కసారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మరొక్కసారి మనస వాచ కర్మణ హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. బలో స్వతంత్ర భారత్ కీ జై, బలో స్వతంత్ర భారత్ కీ జై, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై భీమ్. మరొక్కసారి కృష్ణా జిల్లా పెడన, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశ సోదరి సోదరులందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పరిచయం, నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా cell number eight nine seven eight one nine seven two seven four. చివరిసారిగా దేశ ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్. బలో స్వతంత్ర భారత్ కీ జై, బలో స్వతంత్ర భారత్ కీ జై. మరొక్కసారి నా భారతదేశంలో ఉన్న సోదరి సోదరులందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Battula Ramesh Babu, cell number eight nine seven eight one nine seven two seven four. మరొక్కసారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బలో స్వతంత్ర భారత్కి జై! బలో స్వతంత్ర భారత్కి జై!